హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మనకు నిన్న అనగా జనవరి ఏడవ తేదీన మనకైతే ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క దేహదారుడి పరీక్షలు అయితే జరిగాయి. మరి పదమూడు జిల్లాల సమాచారం అంటే ఒక్కొక్క జిల్లా వైజ్గా ఎంతమంది కా అర్హత యొక్క హాజరయ్యారు, ఎంతమంది యొక్క క్వాలిఫై అయ్యారు తుది రాత పరీక్షకు, అదేవిధంగా టోటల్ ఎంతమంది అభ్యర్థులకు యొక్క ఈవెంట్స్ నిర్వహించారు అనేది క్లియర్గా మనం క్లియర్ చూసే ప్రయత్నం చేద్దాము. మనం చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు విజయనగరం జిల్లానండి. విజయనగరం జిల్లా చూసినట్లయితే మనకు టోటల్గా ఆరు వందల మంది అభ్యర్థులకు గాను మూడు వందల యాభై ఒక్క మంది మాత్రమే హాజరైనట్లు మనకి ఇక్కడ పత్రికా ప్రకటన ద్వారా మనకు రావడం జరిగింది. మరి చూసినట్లయితే ఇక్కడ ఎంతమంది క్వాలిఫై అయితే మనకు అప్డేట్ అయితే లేదు మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి విజయనగరం జిల్లా, జస్ట్ మూడు వందల యాభై ఒక్క మంది హాజరయ్యారు అని మనకి మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా. మరి నెక్స్ట్ చూసినట్లయితే ఏడో రోజు కొనసాగుతున్న ఏడో రోజు కొనసాగుతున్న పోలీసు సెలక్షన్స్ అని మనకు రావడం జరిగింది. మరి చూసినట్లయితే టోటల్గా మనకు నిన్న ఆరు వందల మంది అభ్యర్థులకు గాను రెండు వందల ఎనభై నాలుగు మంది హాజరయ్యారు. మరి యొక్క రెండు వందల ఎనభై నాలుగు మందికి ఈవెంట్స్ ఎత్తు ఛాతి కొలతలు నిర్వహించగా టోటల్గా ఈ యొక్క మెయిన్స్కు అర్హత సాధించింది నూట ఎనభై నాలుగు మంది అభ్యర్థులు. అంటే సుమారు కరెక్ట్గా వంద మంది అభ్యర్థులు డిస్క్వాలిఫై అయినట్టు మనకు క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అది కూడా డిస్క్వాలిఫై అయినట్టు కూడా మనకి ఇక్కడ అప్డేట్ కూడా మనకు క్లియర్గా వంద మంది డిస్క్వాలిఫై అయ్యారు అని క్లియర్గా అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ ఎవరైనా సెలక్షన్స్కు హాజరు కాలని అభ్యర్థులు అంటే అనారోగ్య కారణాల వల్ల చేత ఎవరైనా సెలక్షన్ హాజరు హాజరు కాలని అభ్యర్థులకు తను స్వయంగా కలిసి విషయ విషయాన్ని వివరించాలని కోరారు. అంటే దగ్గరికి వెళ్ళి చెప్పాలి మనం, ఏదో మెయిల్ చేస్తే కుదరదు, అదేవిధంగా ఎవరో చెప్పారు వెళ్ళకపోయినా ఏం కాదులే అని అనుకోకూడదు. ఓకేనా. కాబట్టి వారు అటువంటి వారు అనారోగ్య కారణాల వల్ల ఎవరు ఇబ్బందికరంగా ఉన్న అభ్యర్థులు ఈ నెల ఇరవయవ తేదీన పోటీలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఏ జిల్లా? కృష్ణా జిల్లా. మెయిన్ ఇది ఒకటండి. మళ్ళీ మిగతా జిల్లా వాళ్ళు ఇరవై తారీఖు పోవద్దు, అట్లా చూసుకుని వెళ్ళాలి. ఓకేనా. కోనేట్ సెంటర్ అంటే మనకు వచ్చేసి ఇది వచ్చేసి కృష్ణా జిల్లాకు సంబంధించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే మనకు మసీద్ అండి. ఓకేనా. మసీద్ సెంటర్ మనకు చూసినట్లయితే క్లియర్గా మనకు కాకినాడ, కాకినాడ అనగానే మనకు యొక్క తూర్పుగోదావరి జిల్లా కిందకి వస్తుంది. టోటల్గా మనకు నిన్నైతే రెండు వందల ఎనభై ఐదు మంది అభ్యర్థులు హాజరవడం జరిగింది. ఎనభై ఐదు మంది అభ్యర్థులు హాజరైతే రెండు వందల ముప్పై మూడు మంది అర్హత సాధించారు. అంటే తూర్పుగోదావరి జిల్లా బాగానే అభ్యర్థులు శాతం కూడా హాజరు శాతం బాగానే ఉంది, క్వాలిఫై శాతం కూడా బాగానే ఉంది. టూ థర్టీ త్రీ అంటే బెస్ట్ అండి. ఓకేనా. అంటే ఇంతకు ముందు వాటితో పోల్చుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్. మరి దేహదారుడి పరీక్షలకు నాలుగు వందల పంతొమ్మిది మంది హాజరంటూ ఏలూరు అంటే ఏలూరు వచ్చేసి మనకు పశ్చిమ గోదావరి జిల్లా కిందికి వస్తుందండి. టోటల్గా నిన్నైతే నాలుగు వందల పద పంతొమ్మిది మంది అభ్యర్థులు హాజరయ్యారు, రెండు వందల డెబ్బై మంది అర్హత సాధించారు. అంటే సుమారుగా మనకి ఓకేనా ఫ్రెండ్స్. మరి చూసినట్లయితే ఇది వచ్చేసి మనకు ఏలూరు అంటే పశ్చిమ గోదావరి జిల్లా. నెక్స్ట్ చూసినట్లయితే విశాలాక్షి నగర్, విశాలాక్షి నగర్ అనగానే ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు విశాలాక్షి నగర్. విశాలాక్షి అనగానే మనకు వచ్చేసి విశాఖపట్నం కిందికి వస్తుందండి. ఓకేనా, విశాఖపట్నం కిందికి వస్తుంది. మరి నిన్న అనగా మంగళవారం అనేది ఈవెంట్స్ జరగడం జరిగింది. మరి టోటల్గా మనకి ఎంతమంది హాజరయ్యారనేది చూసినట్లయితే మనకి ఇక్కడ రెండు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు హాజరయ్యారు. నూట తొంభై నాలుగు మంది తదుపరి పరీక్షకు అర్హత అంటే రాత పరీక్షకు అర్హత సాధించారు, ఈవెంట్స్లో క్వాలిఫై అయినారని అనమాట. అంటే ఎంతమందికి? రెండు వందల యాభై నాలుగు మంది హాజరైతే నూట తొంభై నాలుగు మంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఏ జిల్లా అంటే మనకు విశాఖపట్నం జిల్లానండి. మరి నెక్స్ట్ చూసినట్లయితే ఎచ్చెర్ల. ఎచ్చెర్ల వచ్చేసి మనకు శ్రీకాకుళం కిందకి వస్తుందండి. టోటల్గా ఆరు వందల మంది అభ్యర్థులు గాను మూడు వందల అరవై నాలుగు మంది హాజరయ్యారు. టోటల్గా మూడు వందల అరవై నాలుగు మందికి ఎత్తు ఛాతి పదహారు వందలు వంద మీటర్ల లాంగ్ జంప్ నిర్వహించగా టోటల్గా ఇక్కడ క్వాలిఫై అయిన అభ్యర్థుల శాతం చూసినట్లయితే రెండు వందల ముప్పై రెండు మంది క్వాలిఫై అయ్యారు. మరి టోటల్గా ఇప్పటి వరకు ఓకేనా, టోటల్గా మొత్తం ఎంతమంది క్వాలిఫై అయ్యారు శ్రీకాకుళం జిల్లా నుంచి పురుషులు మహిళలు అంటే ఒక వెయ్యి అరవై మూడు అండి. అంటే పది వందల అరవై మూడు మంది అయితే మనకు పురుష అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా రెండు వందల నలభై ఏడు మంది మహిళలు అర్హత సాధించారు. చాలా తక్కువ మంది క్వాలిఫై అయ్యారు మహిళలు. ఆల్రెడీ మహిళలకు సంబంధించి ఈవెంట్స్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. రెండు వందల నలభై ఏడు మంది అంటే చాలా తక్కువ, ఈజీ అన్నమాట. అదేవిధంగా పురుష అభ్యర్థులతో పోల్చుకుంటే చూడండి చాలా తక్కువ. అంటే టోటల్గా చూసుకున్నట్లయితే పురుష అభ్యర్థులు కూడా చాలా తక్కువ మంది, శ్రీకాకుళం జిల్లాలో మహిళా అభ్యర్థులు ఇద్దరు కూడా చాలా తక్కువ మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికైతే ప్రతి జిల్లాలో కూడా ఇదే విధంగా మనకున్నట్టు ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఓకే, మరి ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా చూసినట్లయితే టోటల్గా ఆరు వందల మంది అభ్యర్థులకు గాను మూడు వందల అరవై ఒక్క మంది నిన్న హాజరయ్యారు. ప్రతిభ ఆధారంగా రెండు వందల అరవై ఏడు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏ జిల్లా? ప్రకాశం జిల్లా ఒంగోలు అండి. ఓకేనా, నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే మనకు గుంటూరు జిల్లా. గుంటూరు జిల్లా చూసినట్లయితే టోటల్గా దేహదారుఢ్య పరీక్షల్లో నూట తొంభై ఆరు మంది అర్హత అని మనకు క్లియర్గా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి టోటల్గా ఎంతమంది అభ్యర్థులు గాను మనకు రావాల్సింది ఆరు వందల మంది అభ్యర్థులకు గాను నిన్న హాజరైంది మూడు వందల పదిహేను మంది అభ్యర్థులు హాజరయ్యారు. వారిలో యాభై మంది ధృవపత్రాలు అంటే సర్టిఫికేట్స్ అన్ని కరెక్ట్గా లేకపోవడము, వారిని యాభై మందిని వెనక్కి పంపడం జరిగింది. మరి మిగ మిగిలిన రెండు వందల అరవై ఐదు మంది అభ్యర్థులకు ఎత్తు ఛాతి అదేవిధంగా మనకు వంద మీటర్లు పదహారు వందల మీటర్లు లాంగ్ జంప్ నిర్వహించగా చివరగా తుది రాత పరీక్షకు నూట తొంభై ఆరు మంది అభ్యర్థులు అర్హత సాధించడం జరిగింది. ఏ జిల్లా? గుంటూరు జిల్లా, నూట తొంభై ఆరు మంది. ఎంతమందికి? రెండు వందల అరవై ఐదు మంది అభ్యర్థులకు గాను. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే మనకు నెల్లూరు జిల్లానండి. నెల్లూరు జిల్లాలో జస్ట్ హాజరు అభ్యర్థులు ఇచ్చారు. నా ఆరు వందల మంది అభ్యర్థులు గాను నాలుగు వందల అరవై రెండు మంది హాజరయ్యారు. వీరిలో మూడు వందల ఎనభై ఏడు మంది పరీక్షల్లో పాల్గొనగా మిగిలిన వారు వివిధ కారణాలతో వెనుతిరగడం జరిగింది. అంటే జస్ట్ మనకి ఇక్కడ హాజరైందో నలభై రెండు, పరీక్షల్లో పాల్గొన్నదా మూడు వందల ఎనభై రెండు. అంటే వీటిలో ధృవపత్రాలు లేని వాళ్ళు సరిగ్గా, అదేవిధంగా ఎత్తు ఛాతీ కొలతల్లో, అదేవిధంగా పదహారు వందల మీటరు, అదేవిధంగా వంద మీటర్ల లాంగ్ జంప్ వీటిలలో క్వాలిఫై అయిన అభ్యర్థుల శాతం అనేది మనకి ఇక్కడ ఇవ్వలేదు. కేవలం మనకు హాజరు శాతం ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ జిల్లా చూసినట్లయితే కడపనండి. ఓకేనా? నేటితో ముగియనున్న కడప కానిస్టేబుల్ యొక్క ఎంపికలు ఏ జిల్లా అండి? కడప జిల్లాలో ఈ రోజు అంటే నిన్నటితో కంప్లీట్ అయింది. ఈ రోజు వచ్చేసి కడప జిల్లాలో అప్పీల్ చేసుకుంటారు కదా, ఏమైనా అనారోగ్య సమస్యల కారణాల వాళ్ళందరూ కూడా ఈ రోజు వస్తారన్నమాట. ఓకేనా? సరే, ఏదేమైనప్పటికీ నిన్న చూసినట్లయితే ఆరు వందల మంది అభ్యర్థులకు గాను యొక్క రెండు వందల డెబ్బై నాలుగు మంది అర్హత సాధించారు. అంటే టోటల్గా ఎంతమంది వచ్చారు? ఆరు వందల మంది అభ్యర్థులు పిలవగా నాలుగు వందల నలభై రెండు మంది అభ్యర్థులు హాజరయ్యారు. నాలుగు వందల నలభై రెండు మందిలో రెండు వందల డెబ్బై నాలుగు మంది క్వాలిఫై అర్హత సాధించారు. అంటే రాత పరీక్షకు, తుది రాత పరీక్షకు. అంటే మనకి ఇక్కడ సుమారుగా మనకు అర్థం చేసుకోవచ్చు నూట డెబ్బై నూట డెబ్బై ఆరు మంది అభ్యర్థులు అయితే డెబ్బై నాలుగు మంది అభ్యర్థులు అయితే డిస్క్వాలిఫై అయినట్టు మనకు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. అంటే డిస్క్వాలిఫై శాతం అభ్యర్థులు పోల్చుకుంటే, అంటే అభ్యర్థులు కూడా హాజరు శాతం కూడా ఎక్కువ ఉన్నప్పటికీ డిస్క్వాలిఫై శాతం కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్. అదేవిధంగా చిత్తూరు జిల్లానండి. ఓకేనా? చిత్తూరు జిల్లా చూసినట్లయితే టోటల్గా నూట తొంభై రెండు మంది ఎంపిక అనమాట. నిన్న ఎంతమంది అభ్యర్థులు గాను ఆరు వందల పది మంది అభ్యర్థులను పిలవగా మూడు వందల డెబ్బై తొమ్మిది మాత్రమే హాజరయ్యారు. వారికి తుది అంటే ఈ యొక్క పదహారు వందల metre, hundred metre long jump, ఛాతీ ఎత్తుకు ఎన్ని నిర్వహించగా నూట తొంభై రెండు మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించారు. అంటే కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్లో వాళ్ళు యొక్క ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడం జరిగింది. ఏ జిల్లా? చిత్తూరు జిల్లా. ఎంతమంది? నూట తొంభై రెండు మంది. ఎంతమందికి గాను ఆరు వందల పది. ఎంతమంది వచ్చారు? మూడు వందల డెబ్బై మంది హాజరయ్యారు. పదమూడు జిల్లాల సమాచారం ఏ విధంగా ఉంది? మరి అనంతపురం చెప్పలేదు కదా బ్రదర్ అని అనుకోవచ్చు. అనంతపురం జిల్లాకు సంబంధించి ఏ ఏ రోజు కూడా అప్డేట్ అనేది రాలేదు మిత్రులారా. ఆ విషయం మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. అదేవిధంగా కర్నూలు కూడా రాలేదు కదా అనుకుంటున్నారు చాలామంది. కర్నూలులో నిన్న ఈవెంట్స్ అనేవి జరగలేదు మిత్రులారా. ఓకేనా? ఏ రోజు హాలిడేస్ ఉన్నాయి, ఏ జిల్లాకు జరుగుతున్నాయి అనేది ఒక టూ మినిట్స్ వీడియోతో నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఏ జిల్లాలో జరుగుతున్నాయి ప్రజెంట్, ఏ జిల్లాలో హాలిడేస్ అనేవి సెలవు ప్రకటించడం జరిగింది అనే అంశంపై వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ ఈ యొక్క వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much friends.